హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నాం అండి. ఇక నేను తెచ్చిన చీరలు మొత్తం ఒకసారి వీడియో చేయటానికి ఈ రోజు అయితే కుదిరించుకున్నాను ఫ్రెండ్స్. రోజు చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదండి. ఇంక ఈ రోజు అయితే కుదిరించుకొని వీడియో అయితే చేస్తున్నానండి. మొత్తం హైదరాబాద్ నుంచి నేను ఏమేమి తీసుకొచ్చి సగం చీరలు అయిపోయినాయండి, ఇంకా సగమే ఉన్నాయి. ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, పర్చేస్ చేసుకున్నారు. ఇంకా ఉన్న చీరలు చూపిస్తానండి. మీకు కూడా వీటిలో ఏమన్నా నచ్చితే మీరు కూడా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మోడల్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫస్ట్ శారీ అయితే. ఈ మోడల్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు. ఈ శారీస్ అయితే బాగా సేల్ అవుతున్నాయి అండి. నేను కూడా అయితే ఒక 4 పీసులు అయితే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. వైలెట్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుందండి, కొత్తగా కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అయితే ఇలా ప్రింటెడ్, శారీ ప్రింటెడ్ వచ్చింది, బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ పీస్. ఇందులో కలర్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ నేను తీసుకోలేదు. నాకు ఎందుకో ఈ కలర్ కాంబినేషన్ నచ్చిందండి, అందుకని ఒక 4 చీరలు అయితే ఈ కాంబినేషన్ లో తీసుకొని వచ్చాను. ఈ శారీ ప్రైస్ వచ్చి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి డైలీ వేర్ శారీస్ అండి. ఈ లాస్ట్ కి ఇలా థ్రెడ్ తోటి చిన్న కట్ వర్క్ లాగా వచ్చిందండి. క్లాత్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, లైట్ వెయిట్ అండి. శారీ బరువు కూడా అయితే ఏం లేదు. ఇదిగోండి కొంగు, ఇది కొంగు, ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇంకా శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి వైట్ కలర్. ఇందులో 3 కలర్స్ వచ్చినాయి అండి, అంటే మొత్తం 6 వచ్చినాయి. 3 పీసెస్ అయిపోయినాయి, పోతే ఇంకా 3 పీసెస్ అండి. బ్లూ, మెరూన్, బ్లాక్, ఈ 3 కలర్లు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చి కూడా 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ డైలీ వేర్ శారీలోనే ఇంకొక డిజైన్ అండి. అంటే దీనికేమో వైట్ ప్రింట్ ఎక్కువ వచ్చింది. ఈ శారీకి ఏంటంటే వైట్ ప్రింట్ అనేది కొంచెం డల్ గా వచ్చింది అంతే అండి. కానీ శారీ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కొంగు. ఇంకా శారీ మొత్తం డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్ వచ్చింది. ఇందులో మనం 6 పీసెస్ వచ్చినాయండి. 3 అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ 3 అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. వీటి ప్రైస్ కూడా 450 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. ఉందండి కలర్ కూడా చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో వైట్ డిజైన్ వచ్చి చాలా బాగుందండి కలర్ అనేది. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్. ఇదిగోండి, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి చెమ్కి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ శారీస్ లో కలర్లు చూపిస్తానండి. ఇదిగోండి ఈ కలరు, ఈ కలర్, ఇది పెసర గ్రీన్ కలర్. ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రెండ్స్, మరొక మోడల్ అండి. ఇదైతే క్రీము పర్పుల్ కాంబినేషన్ లో ఉంది. బ్లౌజ్ వచ్చే పర్పుల్ కలర్ ఉన్నది, శారీ అయితే క్రీమ్ కలర్ ఉన్నది. ఇందులో కూడా 6 తీసుకొచ్చానండి. 3 పీసెస్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకొక 3 పీసెస్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఇక ఇదైతే ఓపెన్ చేసి ఏం చూపించలేదండి. ఆల్మోస్ట్ చాలా మందికి శారీస్ గురించి తెలిసే ఉంది. ఓకేనా? ఈ శారీ ప్రైస్ వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. ఫ్రెండ్స్, ఇప్పుడే ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసా కాబట్టి నేనైతే ఎక్కువ రేట్లు ఏమి అమ్మట్లేదండి, రీజనబుల్ ప్రైజెస్ అమ్ముతున్నాను. మీరైతే బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. రేట్లకి బయట రేట్లకి కంపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకే డిఫరెన్స్ తెలుస్తుందండి. కొత్తగా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే శారీస్ నచ్చితే బుక్ చేసుకోండి. కొంచెం నన్ను అయితే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ శారీస్ లో అదైతే ఆ మూడు అంటే కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇంకొక మోడల్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీస్ లో కూడా 6 వచ్చినాయి అండి. 6 లో 2 పీసెస్ అయితే అయిపోయినాయి, ఇంకా 4 పీసెస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వైట్ వచ్చేసి థ్రెడ్ వర్క్ బ్లౌజ్ పీస్ వచ్చిందండి. అలాగే శారీ అయితే ఇలా మెరూన్ చెమికి ఇవి స్టోన్స్ ఇవి వచ్చినాయి అండి. కొంగుకేమో నిండుగా వచ్చినాయి, ఆ కుచ్చిళ్ళలోనేమో హాఫ్ పార్ట్ వచ్చినాయి అండి. ఇంకా ఉండండి ఒకసారి తీసి చూపిస్తాను, చూపెట్టే. ఇదిగోండి, ఇలా రన్నింగ్ లో అయితే ఇలా వచ్చిందండి చెంకి. బ్లౌజ్ అయితే ఇదిగోండి వైట్ మీద వర్క్ వచ్చింది. కాంబినేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇదిగోండి, వీటిలో ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మరొక కొత్త మోడల్ అండి, చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి, వీటిలో కూడా 6 వచ్చినాయి అండి శారీస్. 6లో 2 పీసెస్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా 4 పీసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండి. బ్లౌజ్ కి అయితే హ్యాండ్స్ కి ఇచ్చారండి. ఇదిగోండి, హ్యాండ్స్ కి మిర్రర్ వర్క్ ఇచ్చారు. కొంచెం రన్నింగ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారండి. ఇందులో ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 650 free shipping. Friends, మరొక మోడల్ అండి, ప్లెయిన్ శారీ వర్క్ బ్లౌజ్. ఇదిగోండి, ఇంకొకటి ఈ కలరు. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ మొత్తం అయితే ఇలా ప్లెయిన్ శారీ, కింద కట్ వర్క్ బార్డర్ అండి. మీరు శారీ బుక్ చేసుకుంటే డ్యామేజ్లు ఏమన్నా వచ్చినాయా ఒకసారి చెక్ చేసి పంపిస్తానండి. బ్లౌజ్ అండి, ఇలా హ్యాండ్స్ వర్క్ వచ్చింది. ఇక మిగిలిందంతా చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి అండి. ఇదిగోండి, ఈ శారీస్ లో అయితే ఇన్ని కలర్లు అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మోడల్ చూపిస్తున్నానండి. ఇది ఆల్రెడీ ఓపెన్ చేసి ఉందిలేండి, అందుకని పక్కకు పెట్టేసాను, ఎలాగో చూపియాలి కదా అని. ఇదిగోండి, శారీ మొత్తం అయితే ఇలా ప్రింట్ వచ్చిందండి. ఇందులో కలర్స్ అండి.
ఇదిగోండి, 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ 499, ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రెండ్స్, సింపుల్ శారీలో మరొక మోడల్ అండి. క్లాత్ అయితే అసలు ఎంత బాగుందో ఫ్రెండ్స్, లైట్ వెయిట్, అసలు బరువు లేదండి, స్మూత్ గా ఉంది క్లాత్. ఈ శారీస్ లో మేము కూడా ఉంచుకున్నామండి, మా ఫ్రెండ్స్ నేను తలా ఒకటి ఉంచుకున్నాం చీరలు. ఇట్లా 8 పీసెస్ వచ్చినాయి అండి. 5 పీసెస్ అయితే అయిపోయినాయి, ఇంకా 3 ఉన్నాయండి, 3 కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ బ్లౌజ్ పీస్, ఇదిగోండి ఇది ఒక కలరు, ఇదిగోండి ఇది ఒకటి. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 550 free shipping. Friends, ఇవి మరొక మోడల్ అండి. వీటికి light weight sari design blouse వచ్చిందండి, వర్క్ బ్లౌజ్. శారీ మాత్రం క్లాత్ డైలీ వేర్ క్లాత్ మెత్తగా బాగుందండి. ఇదిగోండి సేమ్ ఈ ఫోటోలో ఎలా ఉందో అలా వచ్చిందండి శారీ మొత్తం ఇంతే డిజైన్, బ్లౌజ్ ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇందులో అయితే 4 కలర్స్ ఉన్నాయండి. 6 కలర్స్ తీసుకొచ్చాను, 2 కలర్స్ అయితే అయిపోయినాయి, ఇంకా 4 కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. డైలీ వేర్ లో మరొక డిజైన్ అండి. ఇదిగోండి డైలీ వేర్ శారీస్ లో యాష్ కలరు, కింద అయితే కలర్ మారుతుందండి. దీనికి ఎల్లో వచ్చింది, దీనికి గ్రీన్ వచ్చింది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్, ఇదైతే శారీ అండి.
చూడాలి.
శారీ మొత్తం ఇలా ఉంది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రెండ్స్, మరొక కొత్త మోడల్ శారీస్ అండి. ఇదిగోండి సేమ్ ఈ ఫోటోలో ఎలా అయితే ఉందో అలా వచ్చిందండి శారీ డిజైన్. 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటి ప్రైస్ వచ్చి 650 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రెండ్స్, మరొక కొత్త మోడల్ అండి. ఈ హార్ట్ సింబల్ డిజైన్ అయితే ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కదా. కాకపోతే ఇది ప్రింటెడ్ కాదండి, థ్రెడ్ బుట్టి వచ్చింది. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా శారీ మొత్తం బుటీస్ అయితే ఇలా వస్తాయండి. ఇదిగోండి, ఇంకా శారీ మొత్తం ఇంతేనండి. శారీ మొత్తం బుటీస్ వస్తాయి. బ్లౌజ్ వచ్చి థ్రెడ్ వర్క్, వైట్ బ్లౌజ్ వచ్చింది. వీటి కాస్ట్ వచ్చి 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక మోడల్ అండి, ఇదిగోండి. వీటిలో అయితే 6 తీసుకొచ్చాను. ఈ రెండు పింక్లే ఉన్నాయండి, రెడ్ గ్రీన్. ఇవ బ్లౌజ్ అయితే జార్జెట్ వర్క్ బ్లౌజ్ అండి, మామిడి పిందెల వర్క్ వచ్చింది. బాగుందండి బ్లౌజ్ కూడా. ఇదిగోండి, జార్జెట్ క్లాత్, గుచ్చుకునే క్లాత్ రాలేదండి. శారీ ఏమో మొత్తం ఇలా లైన్స్, జార్జెట్ క్లాత్ అండి. శారీ క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ రెండు కలర్లే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చి 599 free shipping. Friends, final గా జిమ్మిచ్చు డిజైన్ అండి. కాకపోతే అన్నిటి వైట్ బ్లౌజ్ వచ్చినాయి. నేను వైట్ బ్లౌజ్ తీసుకోలేదు, ఇక్కడ డిజైన్ బ్లౌజ్ తీసుకున్నాను. క్లాత్ మాత్రం అదే క్లాత్ అండి. ఇదిగోండి, ఈ శారీ అయితే ఓపెన్ చేస్తుంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వస్తుందండి శారీ మొత్తం. బ్లౌజ్ అయితే ఇలా flower design blouse. 450 free shipping అండి. ఇదండి నేను తీసుకొచ్చిన శారీ కలెక్షన్. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను. ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.